మన జీవితంలో ఏ పక్కనైనా చూడండి, ఇది ఆరోగ్యం అనుకంటే తలుపు మూయబడుతుంది. అటు పిల్లల చదువు ఎదుగుదల అంటే తలుపు మూయబడుతుంది. చెరసాలలో బంధించిన ఖైదీలాగా నీ తలుపులు మోస్తా ఉంటాడు. నిన్నును, నీ కుటుంబాన్ని, నీ పరిశుద్ధ జీవితాన్ని, రక్షణ సహవాసాన్ని, ప్రభు కొరకు నీవు పడే తపన చూచిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నా దూతను పంపిస్తాను. దూత వచ్చాడట, తానే తలుపులు తీశాను. ఆయన దూత ఆ సంకెళ్ళను తెరచి ఓ చక్కని మాట అంటున్నాడు, మీరు వెళ్ళండి, వెళ్ళి దేవాలయంలో నిలబడండి. మనం ఎంత నీతిగా భక్తిగా కొనసాగుతామో శోధకుడు అంత చెలరేగుతాడు. కాళ్ళు లేని వాడికి కాళ్ళు వచ్చినందుకేగా బాధ, వాళ్ళ నేరబడుతుంటే బాగుపడుతున్నారని కదా బాధ. చెరసాలలో పేతురు వేయబడ్డాడా? 16 అధ్యాయంలోకి వెళితే రక్తం మడుగులు చెరసాలలో బిగిస్తే వారు పాటలు పాడుచుండగా, ఖైదీలు వినుచుండగా అందరి బంధకములు ఊడిపడెను, పునాదులు కదిలింపబడెను అని మాట వినబడుతుందిగా. నీ జీవితాన్ని సాతాను ఏ ఆటంకాల్లో బిగిస్తున్నా నీ మోకాల జీవితం, నీ కన్నీటి ప్రార్థన, ఆయన పాదాలు పట్టుకుని ఏడవడం, నిశ్చయముగా నీతి యథార్థమైన పవిత్రమైన జీవితంలో జీవించగలిగితే ఈరోజు ఒక దూత నీ ఇంట్లో కార్యం చేయబోతా ఉంది. ఆయన నీ బంధకాలను తెంచునుగాక. ఏ రోజు దైవ కార్యాలందు ఆసక్తి కలిగి అడుగులు వేస్తావో దూత వస్తాడు, తలుపులు తెరుస్తాడు. తలుపులు తీశాక ఇళ్ళకెళ్ళవాకండి. మీరు తలుపులు తీశాక మరలా మా సొంతూరు మా ఆలోచనకు వెళ్ళకండి. మీరు వెళ్ళవలసింది ఎక్కడో తెలుసా? దేవాలయానికి వెళ్ళాలి. నిన్ను చెరసాల నుంచి విడిపించింది ఎందుకు? ముదిరిన రోగం నుంచి విడిపించింది ఎందుకు? కన్నీళ్ళ చరిత్ర నుంచి ఎందుకు విడిపించాడు? అందరిలాగా చీకట్లో ఉంటే ఎందుకు విడిపించాడు? ఒకవేళ సంఘంలో ఉండి సాతాను బంధకాల్లో ఉన్న విడిపించింది ఎందుకో తెలుసా? నువ్వు తిన్నగా దేవాలయానికి వెళ్ళాలి. ఆ దేవాలయంలో నీవు ఒక మాట చెప్పగలగాలి. ఏ మాట అది? జీవాన్ని గురించిన మాట చెప్పాలి. ఈ జీవమును గురించిన మాటలు, ఈ యేసును గురించిన మాటలు, యేసు చేసిన కార్యాలను గురించిన అనుభవాలు వారితో నీవు పంచుకోవడానికి వెళ్ళాలి. ఆ చెరసాల నుంచి దేవుడు విడిపించాడు అనుకోండి, గుడికొచ్చి కానుకేసి సాక్ష్యం చెప్పి అమ్మయ్య అయిపోయింది అంటే అందుకొరకే నేను బతికించలే. నేను నాకు జరిగిన కార్యాల గురించి, యేసు జీవాన్ని గురించి నేను దేవుని ఆలయానికి వెళ్ళి అవన్నీ అక్కడ వివరంగా చెప్పాలి. జనమంతా తెల్లారి నాకు నీ ముఖం చూడాలి. నిన్నే కదా జైల్లో వేశారు, ఇప్పటిదాకా చెరసాల్లో ఉన్నారుగా, ఎలా బయటకు వచ్చారు తెల్లారేటప్పటికీ? అంటే నీ దేవుడు రాత్రికి రాత్రే కార్యం చేసేవాడు. ఎవ్వరూ క్రియ చేయలేని రాత్రి వేళ దేవుడు కార్యం చేయగలిగిన వాడు. చేయటమే కాదు, నిన్ను సాక్షిగా నిలబెడతాడు. రేపటి రోజున ఒక తరానికి సందేశం నీ ద్వారా వెళ్ళాలి.